Hi friends, welcome back to my channel. మేము మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటుంటే ఇక గోరింటాకు విషయం అయితే వచ్చిందండి. ఇంకా పెట్టుకోవాలనిపించింది. ఇంకా అందుకనే నాన్నని తీసుకురమ్మంటే ఇంకా కొమ్మలు అయితే అన్నీ ఇచ్చుకొచ్చాడు చూడండి. ఇంకా కొమ్మలు తీసుకొస్తే మేమైతే అమ్మ, నేను, చెల్లె అయితే తెంపుతున్నాం. ఆకులు అయితే తెంపుతుంటే ఇక చెల్లె కొడుకు చూడండి, వాడు కూడా నేను తెంపుతా అనేసి అయితే తెంపుతుండు చూడండి. ఇప్పుడు ఎలాగైనా ఆషాఢ మాసం కదండి, ఆషాఢ మాసంలో అయితే ఒక్కసారైనా మైదాకైతే పెట్టుకోవాలి. ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి మైదాకైతే. ఇంకా అందుకని ఇంకా మేమైతే తెమ్మన్నాం నాన్ననైతే. ఇంకా కొద్దిసేపు అలా ముచ్చట్లు పెట్టుకుంటూనైతే ఇక అంతా అయితే తెంపేసాము. ఇది మొత్తం అయితే తెంపేసాము చూడండి గోరింటాకు అయితే. ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా ఇదిగో నేనైతే మిక్సీ పడుతున్నా చూడండి, అదైతే అస్సలు మెదగట్లేదు. మైదాకు తొందరగా కాదు కదండి మనకైతే, సో మిక్సీలో అయితే ఇంకా అది తిరగదు. ఇంకా ఎలాగోలా రుబ్బేయాలి కదండి, అందుకనే పట్టుతున్నా నేనైతే. ఇంకా నా వల్ల కావట్లేదని ఇంకా మా అమ్మను కూడా పట్టమంటే ఇక అమ్మ అయితే పట్టింది. ఇంకా అటు ఇటు చేసేసి అయితే ఇంకా మైదాకైతే పట్టేసింది మొత్తం. ఇదిగో చూడండి, ఇంకా కొంచెం పట్టేసరికి అయితే ఎర్రగా అయిపోయినాయి చేతులు చూడండి. ఇంకా మైదాకైతే రెడీ అయిపోయింది. ఇంకా అమ్ములు కూడా స్కూల్కి అయితే వెళ్ళొచ్చింది. ఇంకా ఆమె కూడా పెట్టుకోమంటే పెట్టుకుంటుంది. ఇంకా అమ్మను మా అమ్ములు అయితే పెట్టుకుంటున్నారు ఇద్దరైతే. ఇంకా అందరం ఒకేసారి పెట్టుకుంటే ఇంట్లో పనులు ఉంటాయి కదండి, ఇంకా అందరం ఒకేసారి వద్దనేసి ఇంకా వాళ్ళు ఖాళీగా ఉన్నారనేసి వాళ్ళని అయితే పెట్టుకోమన్నాను. నేనైతే గారెలు అయితే వేస్తున్నా వాళ్ళు పెట్టుకుంటుంటే. ఇంకా నా పని అయిపోయినాక నేను పెట్టుకుందాం అనేసి అయితే అనుకున్నా. ఇంకా నేను గారెలు చేసేసి తిన్నాక నైట్ అయితే పెట్టుకున్నాను నేను అంత పని అయిపోయినాక. ఇంకా నేను పెట్టుకుంటే వాళ్ళు లేచి అన్నం తిన్నారని ఇక నేనైతే ఇంకా పెట్టుకుంటుంటే మా వాడు కూడా వచ్చి పెట్టమన్నాడు. ఇంకా వానికైతే చేతిలో ఒక చందమామ అయితే వేశాను. ఇదిగో నా పె నేను కూడా పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇంకా చూడండి, ఇంకా కాళ్ళకు కూడా పెట్టుకున్నాను. ఇగో అందరివి అయితే ఎలా ఎర్రగా పండాయో చూడండి చేతులు అయితే. అనేవాళ్ళు కదా ఇలా ఎర్రగా పండితే ఎర్రటి మొగుడు వస్తాడని, మరి పెళ్ళైన వాళ్ళకి ఎర్రగా పండితే కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.